Hello, hi all, welcome back to our channel. చాలామంది రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సిటీకి చాలా దగ్గరలో కొంచెం ఏమైనా గార్డెన్ ఉండి, వాటర్ సోర్స్ ఉండి, చుట్టూ ఫెన్సింగ్ ఉండి, ఎవరితోటి ఎలాంటి ఇష్యూస్ లేకుండా రెడ్ సాయిల్ ఉన్నది ఏదైనా మంచి ఫామ్ హౌస్ కావాలి అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎట్ the same time మనకి ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెడితే అప్రిసియేషన్ తొందరగా వచ్చేలాగా, కొంచెం తొందరగా వచ్చేలాగా కావాలని చెప్పేసి చాలామంది ఎవరైనా ప్రతి ఒక్కళ్ళ డిమాండ్ అదే ఉంటుంది. సో ఇదైతే మనకి అప్రిసియేషన్ అయితే రావడానికి ఒక రీజన్ కూడా ఉంది. మనకి భువనగిరి గుట్ట నుంచి ఈసీఐఎల్ వరకు 4 లైన్ అవుతుంది. వన్స్ అది కంప్లీట్ అయిపోతే ఇక అక్కడ నుంచి ఇటు వరకు జస్ట్ 5-6 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. వన్స్ ఇది కంప్లీట్ అయిపోతే మాత్రం మనకి మంచి అప్రిసియేషన్ వస్తుంది. That is the reason why I'm uploading this video. So most probably చాలా వరకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏంటి, ఎంత విస్తీర్ణం అనేది నేను ఒకసారి చెప్తాను. ఇదైతే మనము ఇది చాలా వరకు ఇవన్నీ చుట్టూ ప్రక్కల ఉన్నాయండి, ఇలాంటి ఫామ్ హౌస్లే ఉన్నాయి. సో ఇక్కడైతే మనకి గెస్ట్ హౌస్ ఎలా ఉంది, దీని ఫామ్ హౌస్, దీని విస్తీర్ణం ఒకసారి మనం చూద్దాము. ఇది మనకు కనిపించేదే 3 ఎకరాల 30 గుంటలు, అంటే పావుదొక్క 4 ఎకరాల బిట్ ఇది. సో ఇది 3 ఎకర్స్ అనేది రెక్టాంగిల్లో ఉంటుంది. ఒక 30 గుంటాస్ అనేది కొంచెం వెనక వైపు ఉంటుంది, అక్కడ కనిపించేదే 30 గుంటాస్. సో ఎల్ షేప్లో వస్తుంది ఇది. సో ఇందులో అయితే మనకి బోర్ ఉన్నది, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, ఇంకా కొబ్బరి చెట్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అంటే కస్టర్డ్ యాపిల్ చెట్స్. చాలా వరకు వాళ్ళకి ఏంటంటే ఆర్గానిక్గా వాళ్ళైతే ఫార్మింగ్ చేశారు. సో ఇంట్లో అవసరాలకు సరిపడా. సో ఇది ఎక్కడ ఉంది అంటే షామీర్పేట నుంచి ఒక 20 కిలోమీటర్లు వస్తుంది, ఉప్పల్ రింగ్ నుంచి ఒక 37 కిలోమీటర్లు అలా వస్తుంది. మనకి హైవే వరంగల్ హైవే నుంచి అయితే ఇక్కడ వరకు అరౌండ్ ఒక 20 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ అలా వస్తుంది. కీసర్ నుంచి అరౌండ్ ఒక 15 కిలోమీటర్స్ అలా వస్తుంది. మనకి మూడు చింతలపల్లి, కేసీఆర్ ఫామ్ హౌస్, ఇక్కడైతే karkapatla biotech park, Aliabad ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి అరౌండ్ ఇది ఒక 10 to 15 kilometres అలా ఉంటుంది. సో ఈ ఏరియా వల్ల ఎక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇది నోన్ ఏరియానే అవుతుంది. సో ఇక్కడ మీకు లొకేషన్తో సహా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో మీకు మెన్షన్ చేస్తాను. లేదంటే ఒకసారి మీకు ఏదైనా ఫర్దర్గా కావాలనుకుంటే నాకు వాట్సాప్లో పింగ్ చేయండి, నేను డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. సో కేసీఆర్ ఫామ్ హౌస్ ఇక్కడ మనకి అలా మనకి ఇక్కడైతే మూడు చింతలపల్లి అది మున్సిపాలిటీ, అక్కడ నుంచి ఇటు వరకు ఒక 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది. సో అక్కడంతా మొత్తం ఆ ఏరియా అయితే డెవలప్డ్ ఏరియానే. సో ఇదైతే ఎంత రేట్ అనేది అయితే నేను కోట్ చేస్తున్నది ఎకరానా 1,15,00,000 కోట్ చేస్తున్నాడు, స్లైట్లీ నెగోషియబుల్. సో ఇది ప్రైస్, అది డిస్టెన్స్. సో ఇది అండి మా ప్రాపర్టీ అయితే ఒక డీటెయిల్స్ అయితే నేను ఇంతవరకు ఇచ్చాను. ఇంకా ఏమైనా మేబీ మీకు ఇంకేమైనా కావాల్సి ఉంటే మాత్రం నా డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి. మీరు ఒకవేళ ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా, not only land, ఏదైనా హౌజెస్ కానీ విల్లాస్ కానీ ఏదైనా ప్లాట్స్ కానీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా ఈ డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకవేళ ప్రమోషన్ కావాలనుకున్నా ఇదే నెంబర్కి కాల్ చేయండి. సో ఇదండి ఒకటి ప్రాపర్టీ అయితే. దీనికి గేటు ముందు వచ్చింది, ఇది గేటు చుట్టూ ఫెన్సింగ్, మొత్తం చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉంటుంది. సో లోపల కూడా ఎలా ఉంది అని చెప్పేసి నేను లోపల కూడా తీశాను. ఇదైతే మనకి ఒక విజువల్లో లాంగ్ లెంత్లో ఉన్నది. ఆ చుట్టుపక్కల ఉన్నది కూడా ఇక్కడ నుంచి కీసరగుట్ట అన్నీ కనిపిస్తాయి, కాకపోతే నేను క్లోజ్అప్లో తీయలేదు అంతే. సో ఇదండి డిస్టెన్స్. ఇది రీజన్ ఎందుకు తీసుకోవాలని చెప్పేసి అది కూడా చెప్పాను. సో ప్రాపర్టీ అయితే కొంచెం బాగుంది. మీకు ఒకవేళ నచ్చితే కనుక ఇది ఇంకా ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా ఇది నచ్చినా ఇదైతే ఒకసారి విజిట్ చేయండి. నేను డిస్క్రిప్షన్ పార్ట్లో కూడా నేను లొకేషన్ కూడా షేర్ చేస్తాను. ఆ లొకేషన్ పట్టుకుని వెళ్ళినా మీకు ఉంటుంది. సో ఇదండి. లోపల కూడా మీకు చెట్లు కూడా చూడవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉంటాయి. ఆ నిమ్మ చెట్లతో సహా ప్రతి ఒక్కటి అరటి చెట్లు, నిమ్మ చెట్లు చాలా వరకు దాదాపు మోర్ దెన్ 10 వెరైటీస్ ఉన్నాయి. ఇందులో సిట్ అవుట్ ఏరియా, ఇందులో కూడా లోపల కూడా ఈ గెస్ట్ హౌస్ కూడా లోపల స్విమ్మింగ్ పూల్ ఉంది, సిట్ అవుట్ ఏరియా ఉంది. మొత్తం ఆయనకేంటంటే కొంచెం మనకి ఇంట్లో ఎలా ఉంటుందో అలా వాతావరణాన్ని క్రియేట్ చేశారు. సో అర్జెంట్ సేల్లో ఉంది, ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కాల్ చేయండి. I think that's it from my end. So thank you for watching, thank you for your support. So this is what one good property I want share with you guys. We'll meet in the next video. Until then, bye bye guys.